Vijayasai Reddy గారు, అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారు ఇద్దరూ గతంలో ఒకే పార్టీలో ఉండేవాళ్ళు. ఒకే పార్టీలో ఉంటూ నిత్యం బూతులు తిట్టుకునే వీళ్ళిద్దరి మధ్య ప్రస్తుతం స్నేహపూర్వక వ్యవహారం నెలకొన్నట్టుగా కూడా కనిపిస్తుంది. డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణంరాజు గారు ఎన్నికైన తర్వాత విజయసాయిరెడ్డి గారు ఆయనకు ఎక్స్లో శుభాకాంక్షలు కూడా తెలియజేశాడు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా హాట్ టాపిక్గా కూడా మారిపోయింది. ఒకే పార్టీలో ఉండి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్న ఈ నేతల మధ్య సడన్గా సాన్నిహిత్యం పెరగడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశమైంది. ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు చేపట్టినటువంటి రఘురామకృష్ణంరాజు గారికి విజయసాయిరెడ్డి గారు అభినందనలు కూడా చెప్పాడు. ఈ గౌరవనీయమైన పదవికి తగిన విధంగా మీరు గతంలో చోటు చేసుకున్న పరిణామాలను విడిచిపెట్టి ఈ స్థానం గౌరవాన్ని మరియు అలంకారాన్ని నిలబెట్టుకుంటారని చెప్పేసి నమ్మకం ఉందని చెప్పేసి విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేయడం కూడా జరిగింది. గతంలో జరిగిన విషయాలు విడిచిపెట్టి అందరితో గౌరవంగా ఉండాలని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. కొన్ని రోజుల క్రితం అసెంబ్లీ లాబీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడిన విషయం అందరికీ షాక్ కూడా గురి చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సొంత పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి రఘురామకృష్ణంరాజు గారు పలు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి కూడా కోర్టును కూడా ఆశ్రయించాడు. తనను అరెస్ట్ చేసి కొట్టారని పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశాడు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తన అరెస్టు మీద పోలీసులకు ఫిర్యాదు కూడా చేశాడు. ఇప్పుడు అదే కేసులో చాలామంది అధికారులను విచారిస్తున్న సమయంలోనే ఎంపీ విజయసాయిరెడ్డి గారు రఘురామకృష్ణంరాజుని ఎక్స్ ద్వారా అభినందించడం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. ఇది రాజకీయ వర్గాల్లో చాలా చర్చలు కూడా కారణమవుతుంది.